సినిమా ఇండస్ట్రీలో వేరువేరు రంగాల్లో ప్రతిభ చాటడంతో పాటు సేవా కార్యక్రమాలు చేస్తున్న raghava lawrence తరచూ వార్తల్లో నిలుస్తున్నాడు. ఎంతో మంది దివ్యాంగులకు బైక్స్ ఇచ్చి ఈ మధ్య కాలంలో వార్తల్లో నిలిచిన raghava lawrence తమ్ముడు ఎల్విన్కు ఖరీదైన బహుమతిని ఇచ్చారు. ఈ కారు ఖరీదు ఏకంగా 25 లక్షల రూపాయలు కావడం గమనార్హం. ఎంజీ ఎకాఫ్టర్ కారును తమ్ముడికి గిఫ్ట్గా ఇచ్చారు. లారెన్స్ తమ్ముడు ఎల్విన్ ప్రస్తుతం బుల్లెట్ అనే టైటిల్తో తెరకెక్కబోతున్న ఓ సినిమాలో నటిస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమా రషెస్ చూసి లారెన్స్ తమ్ముడి యాక్టింగ్కు ఫిదా అయ్యి తమ్ముడిని మరింత ప్రోత్సహించే ఉద్దేశంతో కారుని గిఫ్ట్గా ఇచ్చారని సమాచారం అందుతుంది. అన్న నుంచి ఊహించని గిఫ్ట్ రావడంతో ఎల్విన్ సంతోషానికి అవధులు లేకుండా పోయాయని తెలుస్తుంది. కొరియోగ్రాఫర్గా కెరియర్ని మొదలుపెట్టిన లారెన్స్ తర్వాత రోజుల్లో డైరెక్టర్ కావడంతో పాటు అంచెలంచెలుగా ఎదిగి హీరోగా స్థిరపడ్డారు. హర్రర్ కామెడీ జోనర్లో తెరకెక్కిన సినిమాలలో నటించి పాన్ ఇండియా స్థాయిలో raghava lawrence విజయాలను సొంతం చేసుకున్నారు. లారెన్స్ యాక్టింగ్ న్యాచురల్గా ఉండటంతో అన్ని వర్గాల ప్రేక్షకులకు లారెన్స్ కనెక్ట్ అయ్యారు. పారితోషికం విషయంలో సైతం raghava lawrence టాప్లోనే ఉన్నారని తెలుస్తుంది. లారెన్స్తో సినిమాలు నిర్మించడానికి చాలా మంది నిర్మాతలు ఆసక్తి చూపుతున్నారు. సినిమాలకు నష్టం వస్తే కూడా ఆ నష్టాలను భర్తీ చేసే మంచి మనసు ఉన్న హీరోగా లారెన్స్కి పేరుంది. లారెన్స్ తరువాతి సినిమాలు కూడా బాక్సాఫీస్ని షేక్ చేయాలని అభిమానులు ఫీలవుతున్నారు. లారెన్స్ సినిమాలతో పాన్ ఇండియా హిట్లు అందుకుంటారేమో చూడాలి మరి. సినిమా ఇండస్ట్రీలో వేరువేరు రంగాల్లో ప్రతిభ చాటడంతో పాటు సేవా కార్యక్రమాలు చేస్తున్న raghava lawrence తరచూ వార్తల్లో నిలుస్తున్నాడు. ఎంతో మంది దివ్యాంగులకు బైక్స్ ఇచ్చి ఈ మధ్య కాలంలో వార్తల్లో నిలిచిన raghava lawrence తమ్ముడు ఎల్విన్కు ఖరీదైన బహుమతిని ఇచ్చారు. ఈ కారు ఖరీదు ఏకంగా 25 లక్షల రూపాయలు కావడం గమనార్హం. ఎంజీ ఎకాఫ్టర్ కారును తమ్ముడికి గిఫ్ట్గా ఇచ్చారు. లారెన్స్ తమ్ముడు ఎల్విన్ ప్రస్తుతం బుల్లెట్ అనే టైటిల్తో తెరకెక్కబోతున్న ఓ సినిమాలో నటిస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమా రషెస్ చూసి లారెన్స్ తమ్ముడి యాక్టింగ్కు ఫిదా అయ్యి తమ్ముడిని మరింత ప్రోత్సహించే ఉద్దేశంతో కారుని గిఫ్ట్గా ఇచ్చారని సమాచారం అందుతుంది. అన్న నుంచి ఊహించని గిఫ్ట్ రావడంతో ఎల్విన్ సంతోషానికి అవధులు లేకుండా పోయాయని తెలుస్తుంది. కొరియోగ్రాఫర్గా కెరియర్ని మొదలుపెట్టిన లారెన్స్ తర్వాత రోజుల్లో డైరెక్టర్ కావడంతో పాటు అంచెలంచెలుగా ఎదిగి హీరోగా స్థిరపడ్డారు. హర్రర్ కామెడీ జోనర్లో తెరకెక్కిన సినిమాలలో నటించి పాన్ ఇండియా స్థాయిలో raghava lawrence విజయాలను సొంతం చేసుకున్నారు. లారెన్స్ యాక్టింగ్ న్యాచురల్గా ఉండటంతో అన్ని వర్గాల ప్రేక్షకులకు లారెన్స్ కనెక్ట్ అయ్యారు. పారితోషికం విషయంలో సైతం raghava lawrence టాప్లోనే ఉన్నారని తెలుస్తుంది. లారెన్స్తో సినిమాలు నిర్మించడానికి చాలా మంది నిర్మాతలు ఆసక్తి చూపుతున్నారు. సినిమాలకు నష్టం వస్తే కూడా ఆ నష్టాలను భర్తీ చేసే మంచి మనసు ఉన్న హీరోగా లారెన్స్కి పేరుంది. లారెన్స్ తరువాతి సినిమాలు కూడా బాక్సాఫీస్ని షేక్ చేయాలని అభిమానులు ఫీలవుతున్నారు. లారెన్స్ సినిమాలతో పాన్ ఇండియా హిట్లు అందుకుంటారేమో చూడాలి మరి.
సినిమా ఇండస్ట్రీలో వేరువేరు రంగాల్లో ప్రతిభ చాటడంతో పాటు సేవా కార్యక్రమాలు చేస్తున్న raghava lawrence తరచూ వార్తల్లో నిలుస్తున్నాడు. ఎంతో మంది దివ్యాంగులకు బైక్స్ ఇచ్చి ఈ మధ్య కాలంలో వార్తల్లో నిలిచిన raghava lawrence తమ్ముడు ఎల్విన్కు ఖరీదైన బహుమతిని ఇచ్చారు. ఈ కారు ఖరీదు ఏకంగా 25 లక్షల రూపాయలు కావడం గమనార్హం. ఎంజీ ఎకాఫ్టర్ కారును తమ్ముడికి గిఫ్ట్గా ఇచ్చారు. లారెన్స్ తమ్ముడు ఎల్విన్ ప్రస్తుతం బుల్లెట్ అనే టైటిల్తో తెరకెక్కబోతున్న ఓ సినిమాలో నటిస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమా రషెస్ చూసి లారెన్స్ తమ్ముడి యాక్టింగ్కు ఫిదా అయ్యి తమ్ముడిని మరింత ప్రోత్సహించే ఉద్దేశంతో కారుని గిఫ్ట్గా ఇచ్చారని సమాచారం అందుతుంది. అన్న నుంచి ఊహించని గిఫ్ట్ రావడంతో ఎల్విన్ సంతోషానికి అవధులు లేకుండా పోయాయని తెలుస్తుంది. కొరియోగ్రాఫర్గా కెరియర్ని మొదలుపెట్టిన లారెన్స్ తర్వాత రోజుల్లో డైరెక్టర్ కావడంతో పాటు అంచెలంచెలుగా ఎదిగి హీరోగా స్థిరపడ్డారు. హర్రర్, కామెడీ జోనర్లో తెరకెక్కిన సినిమాలలో నటించి పాన్ ఇండియా స్థాయిలో raghava lawrence విజయాలను సొంతం చేసుకున్నారు. లారెన్స్ యాక్టింగ్ న్యాచురల్గా ఉండటంతో అన్ని వర్గాల ప్రేక్షకులకు లారెన్స్ కనెక్ట్ అయ్యారు. పారితోషికం విషయంలో సైతం raghava lawrence టాప్లోనే ఉన్నారని తెలుస్తుంది. లారెన్స్తో సినిమాలు నిర్మించడానికి చాలా మంది నిర్మాతలు ఆసక్తి చూపుతున్నారు. సినిమాలకు నష్టం వస్తే కూడా ఆ నష్టాలను భర్తీ చేసే మంచి మనసు ఉన్న హీరోగా లారెన్స్కి పేరుంది. లారెన్స్ తరువాతి సినిమాలు కూడా బాక్సాఫీస్ని షేక్ చేయాలని అభిమానులు ఫీలవుతున్నారు. లారెన్స్ సినిమాలతో పాన్ ఇండియా హిట్లు అందుకుంటారేమో చూడాలి మరి.